అందరికీ నమస్కారం. నా పేరు Jalli Sudhakar. మాది అల్లూరి జిల్లా పాడేరు కాన్స్టిట్యున్సీ. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎస్టీ విభాగం. ఈరోజు కూటమి ప్రభుత్వం క్రమశిక్షణ కోల్పోయో, లేదంటే మన చట్టాలు పరిధులు కోల్పోయో, లేదంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం అనుకుంటుందో తెలియదు. కానీ ఈరోజు ఒక స్పీకర్ ఉన్నతమైన స్థానంలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు సీనియర్ అయి ఉండి ఆయన మాట్లాడిన మాటలు ఈరోజు గిరిజన హృదయాల్లో మంట రగిల్చింది. చట్టం ఆయనకి చట్టం ఉంది, మాకు చట్టం ఉంది. ఆయనకి చట్ట పరిధిలో ఎలా ఉండాలి, రిజర్వేషన్లు ఎలా ఉండాలి అన్నీ ఆయనకి తెలుసు. ఆయన ఒక బీసీ సామాజిక వర్గం నుంచి ఈరోజు ఆరు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు, అన్నీ చేశాడు. కేవలం ఆయన బీసీ సామాజిక వర్గం కాబట్టే, బీసీ అనేది ఈరోజు రిజర్వేషన్లో ఉంది కాబట్టి. అలాగే మాకు కూడా ఎస్టీ రిజర్వేషన్ అనేది ఉంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కల్పించిన మాకు సర్వ హక్కు, అది రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కు. ఆ హక్కు విషయంలో అయినా నోటికి ఎలాగొస్తే అలా మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన పరిధి కాదు, ఆయన ఏమీ చేయలేడు. కానీ ఈ విధంగా మాట్లాడి మాది కూటమి ప్రభుత్వం, మా వెనకాల ఇన్ని పార్టీలు ఉన్నాయి, అలాగే బీజేపీ ఉంది, ప్రధానమంత్రి ఉన్నాడు, మేము చేసేస్తాము అనే భావన ఈరోజు ఉండకూడదు. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగించున్న పరిస్థితి ఉంది. ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న మా యొక్క హక్కులు మీకు తెలుసా తెలీదా అనే భావన నేను మాట్లాడితే మీరు బాధపడతారు. కానీ ఇది కరెక్ట్ కాదండి. ఈరోజు ఏజెన్సీ అట్టడుగుతుంది. మీ వాళ్ళంతా మా దగ్గర ఒక అండర్స్టాండింగ్తో బ్రతుకుతున్నారు, మేమంతా వాళ్ళతో అన్నదమ్ముల్లా బ్రతుకుతున్నాం. ఈరోజు మీరు మేము కలిసి సక్రమంగా ఏజెన్సీలో అన్ని విధాలుగా ఆనందకరంగా ఉన్నాం. మీ ఓటింగ్ శాతం కూడా మాకుంది, సుమారు పదిహేడు వేల ఓటింగ్ ఉంది. మేమే దురుద్దేశపూర్వకంగా ఉంటే మీ వాళ్ళని ఎవరిని ఇక్కడికి రానివ్వము, మీకు అసలు ఇల్లు కట్టలేము, ఇక్కడ ఇక్కడ మాకు భాగస్వాములు కానివ్వము, ఏమి చేయనివ్వము. మీరు ఈ విధంగా మాట్లాడకూడదు. అసలు ఏజెన్సీ వాసులు అనేసరికల్లా ఈ చట్ట పరిధిలో మేము బ్రతుకుతున్నాము అంటే మాకు డబ్బులు ఉండొచ్చు, లేకపోవచ్చు, ఒక మంచి మనసు ఉంది, ఆ మనసుతో ఆ విధానంతో మేము ముందుకు పోతాం. మీకు డబ్బులు ఉన్నాయంటే మా యొక్క గిరిజన సంతతి కూడా కిందన ఉద్యోగాలు చేస్తూ కిందన మీ పొలాలు, మీ గరువులు, లేదంటే మీకున్న అన్నీ దాన్ని ఏమంటారు వ్యాపార రీత్యా చూసుకోవడం వల్ల మీకు రేట్లు పెరిగాయి ఈరోజు.
ఏజెన్సీలో ఉన్న అటవీ సంపద అంతా మీ కిందకి ఎలాగొస్తుంది? మేము రూపాయికి అమ్మితే మీరు పది రూపాయలకు అమ్ముకుని బ్రతికే పరిస్థితి. ఈరోజు నర్సీపట్నం అంటే ఏజెన్సీకి ముఖద్వారం. మీరు ఏ విధంగా అక్కడ బ్రతుకుతున్నారు? మేమే లేకపోతే మీకు అసలు మీ యొక్క ఫైనాన్స్ ట్రాన్సాక్షన్ ఎలా జరుగుతుంది? అటువంటప్పుడు మేము డబ్బున్న వాళ్ళమి, వాళ్ళు ఏమీ లేని వాళ్ళు. అక్కడ మేము కొనుక్కొని అన్నీ చేస్తాము, అక్కడ రిసార్ట్స్ కడతాము, అన్నీ చేస్తాము. వాళ్ళు మా దగ్గర పనిచేయాలి అనే విధంగా మీరు చేసేది కరెక్ట్ కాదని నా యొక్క ఉద్దేశం. మరొకటి Speaker గారు, మీ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలంటే ఇప్పటి వరకు తీసుకోలేదు మీరు. ఏమి ఎందుకు తీసుకోకూడదు? మీ నర్సీపట్నం నియోజకవర్గంలో మాకు ఐదు వేలు పైగా మా ఓటింగ్ ఉంది అక్కడ. మా వాళ్ళు మీకు ఓటేసారేట ఈరోజు. ఏమి మీరు ఎందుకని ఇంత ఈ విధంగా వ్యవహరిస్తున్నారు? తప్పు సార్ మీరు మాట్లాడేది, మీరు చేసేది. మీలో మంచి స్పందన ఉందని తెలిసింది, కానీ ఈ విధంగా ఒక మంచి హృదయాలతో ఒక మంచి పద్ధతితో పోయే గిరిజనుల మీద ఈ విధంగా మీరు వ్యవహరించడం కరెక్ట్ కాదు. అసలు మీరు ఏం చేయగలరు? ఈ రాష్ట్రపతి సవరణ చేయాలి. ఇది ఫిఫ్త్ షెడ్యూలు తెలుసు మీకు. సిక్స్త్ షెడ్యూలు మైదాన ప్రాంతంలో ఉంటారు మా గిరిజనులు. వారికి కూడా మీరేమి చేసింది లేదని తెలుస్తుంది ఈరోజు. ఎక్కడో అడవుల్లో పారేసినట్టు ఉంటారు. వాళ్ళకి మీరేం చేశారు? ఇప్పటివరకు ఏమి చేయలేదు. అందుకని మా హక్కులు మాకు కావాలి, మేమంతా ఒకటే జీవించాలి, మాకంటూ వచ్చే రాయితీలు మేము పొందాలనే ఆలోచనతో మేము ఉన్నాం. ఇది తప్పంటారా? ఒకసారి ఆలోచన చేయండి. ఒక Speaker స్థానం అంటే ఒక న్యాయ నిర్ణేతని ఆలోచన మాలో ఉంది. దయచేసి పెద్దలు విజ్ఞత కలిగి వ్యవహరించాలని కోరుతున్నాం. అనవసరంగా లేనిపోని విధంగా ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టొద్దని తెలియజేస్తూ.